ఇప్పుడు చూసేటప్పుడు చాలా భయం వేస్తుందండి అంటే ఎన్ని క్యారెక్టర్స్ చేసినానా ఇంత ఇంత ఎన్ని ఇయర్స్ అయిపోయిందా అని భయం వేస్తుంది వామో వీళ్ళు చాలా అస్సలు భయపడద్దు బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది అందరికీ హాయ్ అండి బాగున్నారా చాలా మిస్ అయినా మిమ్మల్ని నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది కానీ మిమ్మల్ని చూడ్డానికి నేను ప్రతిసారి వస్తా ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ చేంద్ర డాన్స్ నువ్వు అట్లా ఐ లవ్ యూ టు ఓకే ఒక్క నిమిషం నేను టీం గురించి మాట్లాడతా మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు మాటలు రావట్లేదురా ఐ లవ్ నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి ఓకే నేను చెప్ చెప్తున్నా ఏంటంటే నేను చాలా చాలా షై పోతున్నా దట్స్ అయిపోతున్నాడింగ్ అనమాట బ్యాక్గ్రౌండ్ స్కోర్ దేవి గారు ఇస్తారు కదా అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో దూసుకుని వెళ్ళిపోవచ్చు ఓకే ఓకే సారీ అండి డోంట్ మైండ్ సో ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ ఒక ఫిల్మ్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది ఆ వన్ ఇయర్ టైంలో టీంతో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక అట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది సో అట్లనే కుబేర అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది శేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారితో పనిచేయాలని చాలా ఇష్టం ఉండే సార్ రియల్ రియల్ ఇమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ ఐ డోంట్ నో ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది సో అందులో నాకొక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే ఇట్స్ ఇట్స్ అన్ ఆనర్ థ్యాంక్ యూ సో మచ్ సో దాంట్లో ఐ హోప్ డన్ అ గుడ్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్న హరా చాలా గుర్తుపెట్టు నేను మాట్లాడుతున్నా అట్లనే వాము హాయ్ ఐ లవ్ యూ ఐ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలానే చెప్పాలంటే డైరెక్షన్ టీము సినిమాటోగ్రఫీ టీము అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం చాలా హార్డ్ వర్క్ చేసినాం సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ టీమ్ ద రైటర్స్ టీమ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ద మ్యూజిక్ ద కాస్ట్యూమ్ ద ఎవ్రీథింగ్ ప్రొడక్షన్ టీమ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ యూ గైజ్ ఆ వర్క్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ అస్ ఏంద్రా డిఎస్పి గారు la so I am really really grateful for this opportunity and you are saying that my performance you have seen is good so I can't wait to watch the film with the audience so thank you so much for always delivering such magic thank you selfie Nag sir 30 knock sort toti second time nak opportunity so thank you so much sir Miru, eppudaina mimmal i have this love for you which i cannot put in words but there's something in me that you know i i just love you you're just like so charming you're just so beautiful of a human being and i wish i wish i get some of that so thank you for being you ధనుస్ సార్ ధనుజ్ సార్తో పాటు ఇది ఫస్ట్ టైం నా నేను ఫిల్మ్ చేసేది కానీ ఇట్ ఈస్ నాట్ గోన్ ఓ బీ ఆర్ లాస్ట్ మన కెమిస్ట్రీ చూసి ఐ థింక్ దిస్ గోన్ బి అ లాట్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ హూస్ గోయిన్ టు అప్రిషియేట్ అండ్ గెట్ ఇస్ ఫిల్మ్స్ సో ఐ క్యాన్ వెయిట్ టు వర్క్ విత్ యూ అగెన్ యూ ఆర్ అిరాకల్ యోర్ సెల్ఫ్ సో థ్యాంక్ యూ ఫార్ జస్ట్ ఎగ్జిస్టింగ్ ప్రొడ్యూసర్స్తో పాటు ఎంత హ్యాపీ చేసి జాగ్రత్త ఓకే హ్యాపీ జాగ్రత్త ఓకే ఐ లవ్ యూ ఐ లవ్ యూ జాగ్రత్త సో ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు దానికి ఐ హోప్ యూ గివింగ్ దెమ్ బ్యాక్ ఎయిన్ థౌజండ్స్ ఆఫ్ క్రాస్ ఐ హోప్ యూ మేక్ అ అార్డ్ ఆఫ్ మనీ సర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చారు ఇక్కడ సపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి కేర్ఫుల్గా వెళ్ళండి మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది దాని తర్వాత నేను కొంచెం షేక్ అయిపోయిన ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైంది నేను రోజు ప్రతిరోజు ఫ్లైట్స్లో ఉంటా సో నాకు ఏంటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నాయి ఎంతవరకు లైఫ్ ఉంది అని నాకు అంటే అప్పుడు అర్థమైంది ఎవ్రీథింగ్ ఈ సో ఫ్రెజైల్ అని సో మీరు ప్లీజ్ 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 జాగ్రత్తగా ఉండండి అండ్ అందరూ హ్యాపీగా ఉండండి బీ నైస్ టు వన్ అండ్ అదర్ బీ కైండ్ టు వన్ అండ్ అదర్ అండ్ జస్ట్ బీ హ్యాపీ ఓకే ఓకే క్లాస్ పీకర్ థ్యాంక్ యూ సో మచ్ రష్మిక ఇన్ని స్టేజ్లు ఎక్కిన తర్వాత కూడా మీకు స్టేజ్ అంటే భయం అంటే స్టేజే కాదు నాకు చాలా భయం అండి స్టేజ్ అంటే నా వల్ల కాదు నేను ఫిల్మ్స్ చేసి డాన్స్ డాన్స్ చేసి రిలీజ్ అయ్యే వరకు అన్ని పనులు చేయాలండి కానీ ప్రమోషన్స్ మాత్రం నాకు చాలా భయం కానీ మీరు రావాలి ఈ సినిమాకి వెయ్యి కోట్లు రావాలని మీరు చెప్పారు కాబట్టి అక్కడ రామ్మోహన్ రావు గారు సునీల్ గారు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రష్మిక మిషన్ యూ సూపర్ సక్సెస్